నమస్తే మేడం, బాగానే ఉన్నామండి.
ఎలా ఉన్నారు? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ముప్పై రోజులైంది కదా బాబు గారి పరిపాలన. ఈ పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఏ పరిపాలన అయినా ఏ గవర్నమెంట్ అయినా ముందు ఉచిత పథకాలు ఎత్తేసేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడు వాడు కష్టపడి పని చేసుకోవాలి. అన్నం లేనివాడికి అన్నం పెట్టాలి, రోగం వచ్చినట్టు మందు వెళ్ళవాలి. అప్పుడు రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందిద్ది. ఈ ఉచిత పథకాలన్నీ ఇచ్చుకుంటా పోతే మన రాష్ట్రం ఎప్పుడు ముందుకు పోయిద్ది, ఎప్పుడు మిగులు బడ్జెట్ వచ్చిద్ది? ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పింఛన్ అన్నారు పదిహేను వందలు, యాభై తొమ్మిది సంవత్సరాల వరకు. పదిహేను సంవత్సరాల నుంచి పని చేసుకోలేరా? నాకు నలభై ఏడు సంవత్సరాలు, నేను రైతురీ పగులు పని చేస్తా. దేనికోసం? మన పిల్లల కోసం. అట్లాగే వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం పని చేసుకోవాలి. నువ్వు పథకాలు ఇస్తున్నావు, నాలుగు రోజులు పనికి వెళ్తున్నావు, నాలుగు రోజులు ఇంటికి అడుగుకుంటున్నావు, తింటా కూర్చుంటున్నావు. నువ్వు ఇచ్చే పథకాలు తింటా కూర్చుంటున్నారు. రేపటి సంగతి అనేది ఆలోచిస్తలా. మన గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా సరే, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా సరే ఉచిత పథకాలు ఎత్తేసేయాలి ఫస్ట్. తర్వాత అభివృద్ధి గురించి ఆలోచించండి, ఏం చేయాలి అంటే అనేది. పథకాలు ఎత్తేంది లాభం? ఇప్పుడు ఎనమాల పిల్ల లేనోళ్ళు ముసలమ్మతగా ఉంటారుగా, వాళ్ళకు ఒక అనాథాశ్రయాలు కట్టించి మండలానికి ఒకటో జిల్లానికి రెండు మూడో కట్టించి వాళ్ళని పోషించాలి గవర్నమెంట్. పోషించి వాళ్ళని ఆలనా పాలనా రేపు చనిపోయిన తర్వాత అనాథలు అంటే వాళ్ళేగా. ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఆ పిల్లల మీద కేసులు పెట్టాలి ముందు. నువ్వు తల్లిదండ్రుని ఎందుకు చూడవు? నువ్వు కన్నప్పుడు నువ్వు తల్లిదండ్రుని చూడు, చూసే బాధ్యత నీది కన్నప్పుడు చూడాలిగా. ఈ పథకాలు ఇవన్నీ ఎందుకండి? ఏమైపోయింది మన రాష్ట్రం? అప్పుల పాలైపోయింది. మన ఒక్క రాష్ట్రమే కాదు, మన దేశంలో ఉన్న రాష్ట్రాలు మొత్తం అప్పుల పాలైనాయి. ఎందుకైనాయి? నేను రెండు వేలు ఎత్తే నువ్వు మూడు వేలు ఎత్తున్నావు, నువ్వు మూడు వేలు ఎత్తే నేను నాలుగు వేలు ఎత్తున్నాను. ఎందుకు ఈ పథకాలు? ఎవడు పని చేసుకోలేడా? కష్టపడలేడా? రోగం వచ్చింది లేనోడు హాస్పిటల్ పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ చేయండి, అనాశ్రయాలు పెట్టండి, అన్నం పెట్టండి వాళ్ళకి. ఈ రోడ్లు అమ్మట అడుక్కునే వాళ్ళు వీళ్ళంతా ఎందుకుంటారు? అప్పుడు అనాశ్రయాల్లో ఉంటారు. లేదు పిల్లలు ఉన్నారు, వాళ్ళని తీసుకురండి, కౌన్సిలింగ్ ఇప్పిండి, వాళ్ళని ఇచ్చేయండి, అప్పుడు రాష్ట్రం పడిద్ది. ఏడు నాలుగు పిచ్చెట్లు వేగంగానో ఏదో నాలుగు గ్రాఫిక్స్ తీసుకురాగానో రాష్ట్ర అభివృద్ధి జరగదు. కింద పునాది నుంచి స్టాండర్డ్గా ఉండాలి. ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధాని అయినా ఎవరైనా సరే కింద పునాది గట్టిగా ఉండాలి. పునాది లేనిది ఏం చేస్తాం? మన టీవీల ముందు చెప్పుకోవడానికి ఎన్ని పనికి వస్తాయి, కానీ ఆచరణ పెట్టి చూపియాలి. వాళ్ళు సరైన నాయకులు, వారు సరైన ముఖ్యమంత్రులు. జగన్ మూడేళ్ళు ఇచ్చాడని చంద్రబాబు నాలుగు ఇస్తే ఏంటి? నువ్వు ఇంకో రెండు రోజులు కూర్చొని తింటావు, వాడు పని చేస్తాడా?
అది నా అభిప్రాయం.
బాబుగారి పరిపాలన ఈ ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది?
ఏముండదండి అంత గ్రాఫిక్స్ చెబుతున్నాను కదా. ఇప్పుడు యాభై నాలుగు వేలు ఎకరాలు ఎన్ని సంవత్సరాలకి అది పూర్తి అవుతుంది రాజధాని కట్టాలంటే? ఒక హైదరాబాద్ ఎన్ని సంవత్సరాలు పట్టింది? కట్టవచ్చు, మన రాష్ట్రానికి సరిపోను రాజధాని కట్టుకోవచ్చు. ఒక ఐదేళ్ళు ఎకరాలు పదివేలు ఎకరాలు ముందు దాన్ని డెవలప్ చేయాలి. ఆ తర్వాత కట్టడాలకు అనుమతి లేకుండా కొంత స్థలాన్ని ఉంచాలి. ఉంచి భవిష్యత్తులో దాన్ని భూ మళ్ళీ సమీకరణ చేసుకోవాలి. అంతేగాని ఆ పిచ్చి మొక్కలు బిగుదానికి వేల కోట్లు అవుతాయండి. ఇప్పుడు మనం ఎంత మనం ఎంత తినగలుగుతాం అంతే తినాలి. మనం తినలేని దాన్ని ఎందుకు వేస్ట్గా పారేసుకోవటం? ఇప్పుడు ఆ కంప చెట్లు బిగడానికి ఎంత ఖర్చు అవుతుంది? నేను ప్రభుత్వాలు డబ్బు పడతలా, మన అవసరాలు తీసుకోవాలి, దాన్ని ఫ్యూచర్లో పెంచుకోవాలి. నీకు కట్టడాలకు అనుమతి ఆఫ్ చేసేసేయండి, పండించుకుంటూ ఉంటారు రైతులు వాళ్ళే. తర్వాత మళ్ళీ సమీకరణ చేసుకోండి. నెక్స్ట్ మూడు దఫాలు పెట్టుకోవాలండి. ఫస్ట్ పదివేలు, తర్వాత ఇరవై వేలు ఎకరం, తర్వాత ముప్పై వేలు. మీరు వేసుకోండి, అవుటర్ రింగ్ వేసుకోండి. ఒక యాభై వేలు ఎకరాలకు అరవై వేలు ఎకరాలకు అవుటర్ రింగ్ వేసేసుకోండి. దాని మధ్యలో మీరేం అనుమతులు ఇవ్వకండి కట్టడాలకి. భూమి పండించుకోవడానికి ఇచ్చుకోండి. వాళ్ళు కొనుక్కుంటారో అమ్ముకుంటారో పండించుకుంటారో, రైతుల బాధలు రైతులు పడతారు. అంతేగాని మొత్తం ఒకసారి సమీకరించి ఈ పిచ్చెట్లు బీయటానికి వీడికి బొచ్చెడు ఖర్చులు అవుతాయండి. అదిగాక ఒక రాజకీయ నాయకులు అతడు మామూలు సామాన్య టెంట్ వేసుకొని మీటింగ్ చెప్పొచ్చండి. వాడి పూల డెకరేషన్లు వాటికి వీటికి ఏ నాయకులైనా, నేను ఒక నాయకుని గురించి చెప్పట్లా, ఏ నాయకుడైనా సరే, ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా సరే బొచ్చెడు ఖర్చు అవుతుంది. దేనికది? ఆ ఖర్చు దేనికండి? ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. ఎవరి మీద పడుతుంది అది? రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది, రాష్ట్ర గవర్నమెంట్ మీద పడుతుంది, మన రాష్ట్రం మీద పడుతుంది. ఏ ఇక్కడ నుంచి ఇక్కడ మీటింగ్ చెబితే చెప్పలేమా? దానికి రెండు వేలు కోట్లు, ఓ వంద కోట్లు, ఓ యాభై కోట్లు, లేకపోతే రెండు కోట్లు ఖర్చేగా మామూలు మామూలు సామాన్యంగా చెప్పుకోవచ్చుగా మీటింగ్ అయినా ఏదైనా. అది అలాగైతే అభివృద్ధి జరిగిద్ది రాష్ట్రం. లేకపోతే ఇవాళ రెండు లక్షల కోట్లు అంటున్నారు, నాలుగు లక్షల కోట్లు అంటున్నారు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి అంటున్నారు. భవిష్యత్తులో ఇరవై లక్షల కోట్లు అయినా అవ్వచ్చు.
గత ప్రభుత్వంలో ఇసుక రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఈ బాబుగారు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఇసుక ఏముందండి, నాలుగు ట్రాక్టర్లు తెచ్చుకుంటే నాలుగు ట్రాక్టర్లు తెచ్చుకుంటే బిల్డింగ్ అయిపోయిద్ది, దాన్ని సమస్య కాదు. మిగతాయి చూడండి, ఒక ఇసుక కాదు, ఇసుక ఏముంది, నువ్వు ఎన్ని ట్రక్కులతో కడతావు బిల్డింగ్ కట్టాలంటే? పది ట్రక్కులు, ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. పది ట్రక్కులు పదివేల రూపాయలు ఎక్స్ట్రా. మిగతా వాటిని గురించి ఆలోచించండి. మిగతా వాళ్ళు ఇప్పుడు కింద బండ వేస్తున్నాడు, పాలిష్ బండ రెండు అడుగులు ఉండేది ఎటు చూసినా. ఎంత రేట్ అది? ఎంత రేటు చెప్పండి?
ఒక ఇసుకనే మీరు ఇది చేసుకోకూడదు. కాకపోతే ఇసుక ఒక రేట్ అనేది పెట్టాలి. గతంలో ఉండేది రీచ్ల్లో పోయి ఎవడు ఇష్టం వచ్చినట్టు కూలి మనిషిని తీసుకెళ్ళి కొట్టుకుచ్చుకునేవాడు. ఆడ చలానా రాసేవాళ్ళు రెండు వందల యాభై. నేను చిన్నతనంలో ట్రక్ పోసుకొచ్చుకుంటే రెండు వందల యాభై మనమే లోడింగ్ చేసుకోవటం. లేకపోతే అక్కడ పని వాళ్ళు ఉంటారు, వాళ్ళే లోడ్ చేస్తారు. వాళ్ళు లోడ్ చేసినందుకు వంద రూపాయలు నూట యాభై కూలి ఉండిద్ది. అది పద్ధతి. ఇది తీసుకొచ్చి తోడిపోయటం, దీని ఖర్చు దాని ఖర్చు ఎంతో వేస్ట్ అండి. ఇప్పుడు రేవులు ఉంటాయి, కొట్టుకొచ్చినవి ఉంటాయి, వాడికి అనుమతి అక్కడ పాటలు పెట్టండి, ఇంత ట్రక్ ఇంత వాళ్ళే కొట్టుకొచ్చుకుంటారు. లేకపోతే నేను టాటా రేస్కి వెళ్తాను, రెండు వందల యాభై మూడు వందలు నాలుగు వందలు గవర్నమెంట్కి కడతాను, వాళ్ళు చలానా రాసిస్తారు, నేనే పోసుకుంటాను అవసరం అయితే.
నారా లోకేష్ గారు IT కంపెనీలు తీసుకొస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఎక్కడొచ్చినాయి అండి IT company? ఎక్కడికి వచ్చినాయి? మంగళగిరి నియోజకవర్గంలో లేకపోతే చుట్టుపక్కల ఎక్కడికి వచ్చినాయి? వచ్చినప్పుడు ఆలోచిద్దాం. తీసుకువచ్చారు అంటున్నారు, వస్తున్నారు, ఎక్కడికి వచ్చినాయి? దారుల మధ్యలో ఆగినాయా? వస్తా వస్తా టీవీ ఛానల్లో హైప్ చేయటం కాదు, ముందు రాష్ట్రం గురించి దృష్టి పెట్టేయండి, గవర్నమెంట్ని దృష్టి పెట్టేయండి. అనవసరమైన ఖర్చులు ఆఫ్ చేసి అవసరమైన ఖర్చులు పెట్టించి ఇది చేయండి, రాష్ట్రం బాగుపడింది.
అమరావతిని ఫ్యూచర్లో ఎలా డెవలప్ చేస్తా అన్నారు బాబు గారు?
మన ముది మనవాళ్ళ కూడా చూడలేరండి, ముది మనవాళ్ళ కూడా చూడలేరు. మనది అప్పుల రాష్ట్రం, కేంద్రం మీద ఆధారపడి ఉండాలి. లేకపోతే ఈ రాజధాని ఇచ్చిన రైతులు భూములు అమ్మేసేయాలి, సగం భూములు అమ్మేసి డెవలప్ చేయాలి, అంతేనా కాదా? అది కొన్ని వందల సంవత్సరాలు పట్టింది, తెల్లారిపాటికి అయ్యేది కాదు. చంద్రబాబు అనుభవించండి, చేయగలుగుతాడు, చేస్తాడు అనుకోవచ్చు, కాకపోతే ఈ తెల్లారిపాటికి అయ్యేది కాదు అది. ముందు రాష్ట్రం మిగులు బడ్జెట్ వస్తే మనం ఏ పనైనా చేయగలుగుతాం. ఓకే.
Thank you అండి. బాగా.